తరుణ్. నేను సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో వీడియోలు చేస్తూ ఉంటాం. మా వైఫ్ నేను ఇద్దరు కూడా కామెడీ వీడియోలు చేస్తూ ఉంటాం. సో మా Namburi Tarun YouTube channel, Instagram, ఫేస్బుక్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వాలని కోరుకుంటా ఉన్నా. అలాగే మా మెగా మూవీ అసోసియేషన్లో ఎన్ఎస్ఎన్ నాయుడు గారు మమ్మల్ని నమ్మి ఒక బాధ్యత అప్పగించినందుకు మా వంతు మేము ఈరోజు ఈ మెగా మూవీ అసోసియేషన్ ఈవెంట్కి మా వంతు మేము సహాయ సహకారాలు అందించాము. సో ఏమన్నా లోటుపాట్లు మా వంతు తగ్గింటే మీరు మమ్మల్ని క్షమించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నాను. దయచేసి, ఎందుకంటే మేము మెగా అసోసియేషన్ ఈవెంట్ మొట్టమొదటిసారి చేసామండి. మరి ఈ గుంటూరులో ఎన్నడూ లేని విధంగా మీరు చాలామంది సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు చేసి ఉంటారు. సో అలాగే ఫేస్బుక్ వాళ్ళు, వాట్సాప్ గ్రూప్లో చేశారు ఈవెంట్లు. మన మెగా మూవీ అసోసియేషన్ ద్వారా ఈవెంట్ చేస్తే చూశారు కదా, ఎంతమంది డైరెక్టర్లు, ఎంతమంది ప్రొడ్యూసర్లు, ఎంతమంది యాక్టర్స్, ఎంతమంది కమెడియన్స్, ఎంతో మంది కళాకారులు ఈ వేదిక మీదకి వచ్చారు. ఈరోజు ఈరోజు మన కళ్ళతో మనం ఎంతో మందిని చూసాము. సో ఇలాంటి అవకాశం మళ్ళీ మనం మెగా మూవీ అసోసియేషన్ ద్వారా జరగాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాను. అలాగే మా ఎన్ఎస్ నాయుడు అన్న గారు గత రెండు రోజులు బట్టి ఆయన పడే టెన్షను, ఆయన పడేది కూడా కాకుండా మమ్మల్ని కూడా టెన్షన్ పెట్టి నానా ఇబ్బందులు పెట్టాడు. ఆ రాత్రి నేను ఎక్కడ నిద్రపోతున్నానని గంట గంటకు ఫోన్ చేసి, తమ్ముడు ఆ, మెలుగుతూనే ఉన్నావా, నిద్రపోతున్నాను అనుకున్నాలే అని ఫోన్ చేసి గంట గంటకి టెన్షన్ టెన్షన్ పడి ఈవెంట్ అయితే మరి మా వంతు మేమైతే.
మీరే మాట్లాడుకోండి, ఇక్కడ నేను పక్కన ఉన్నానని గుర్తుందా?
అలాగే మా మేకల రమ రాత్రి అంతా నిద్రపోయి పొద్దున్న వచ్చిందనమాట.
అంటే నేను నిద్రపోతేనే వాళ్ళు ప్రశాంతంగా పని చేసుకోగలరు.
అంతేనా? కానీ నేను కూడా నిద్రపోలేదు మా అమ్మాయిని. నేను రెండు గంటలకు పోయి ఫోన్ చేసి, అరే ఏం చేస్తున్నారు అంటే, అన్నయ్య నేనేం చేస్తున్నారా, నేను కూడా ఏం చూస్తున్నాను అంటాను. అంటే ఎవరు నిద్రపోకుండా అందరూ కష్టపడి పనిచేసామండి. ఈ
నిజంగా అండి, ఈ ఈవెంట్ ఇంత సక్సెస్గా జరిగిందంటే అదంతా కూడాను ఎన్ఎస్ నాయుడు గారు అండ్ శివ గారు అండ్ అనమ్మ గారు, తరుణ్ గారు, రమాదేవి గారు, సుందరం గారు, ఇంకా లక్ష్మి గారు, శ్రావణి గారు, బాడీలో ఉన్న ఖలీల్ గారు, ఇంకా సుందర్రావు గారు, జయశ్రీ గారు, ఇంకొకళ్ళు వచ్చేసి మెయిన్ ఎవరంటే మా ఎన్ఎస్ నాయుడు ఆఫీస్లో ఉంటున్న, మేము ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తున్న గోపి గారు అండ్ బద్రి గారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళందరూ ఒక దగ్గర ఉండడానికి మా ఆఫీస్ ఉంది చూసారా. మాకు నిజంగా అండి అన్నం పెట్టకపోయినా అన్నం పెట్టిన తల్లి కంటే ఎక్కువ. అన్నం పెట్టకపోయినా అని ఎందుకన్నాను అంటే మాకు అక్కడ తినేంత టైం ఉండదండి, నిజంగా అంత హడావుడిగా ఉన్నాము. నిజంగా ఇదంతా జరగడానికి మేమంతా పడ్డ కృషి మా వంతు సాయం మేము ఇంత చేసి కృషి చేయడానికి మీరు పడ్డ స్ట్రగుల్ ఉంది చూసారా. మీరు డబ్బులు ఇచ్చి నాకు మెమంటో వచ్చిందో రాదో, వీళ్ళు నన్ను పిలుస్తారో లేదో అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటుంటే మధ్యలో మా శంకర్ గారు ఇలా చూస్తూ ఉంటారు, వీళ్ళు నా పేరు చెప్పలేదు ఏంటా అని చెప్పేసి. ఎన్ని బాధలు పడ్డాం, ఎన్ని కష్టాలు పడ్డామంటే ఈ రోజు పొద్దున్న నాకు కాలు దొక్కితే ఇప్పుడు వాసిపోయింది, అయినా నాకు తప్పట్లేదు ఇక్కడ మాట్లాడడం. Namburi Tarun గారు ఆయన వీడియో ఆయనే చేసుకుంటే నేను మాట్లాడకుండా ఉండాలా అని ఇదంతా మాట్లాడాను. కానీ ఇది నిజంగా జరిగిన నిజమండి. నిజంగా మేము ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం మేము పడ్డ కృషి, మీరు మాకు ఇచ్చిన దీవెనలు. ఇట్లా మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మెగా మూవీ అసోసియేషన్లో వన్ ఆఫ్ the మెంబర్గా ఉంటున్నటువంటి నేను మీ మేకల రమాదేవి.
అలాగే శ్రావణి గారు కానీ తెనాలి, అలాగే లక్ష్మి గారు కానీ, ఇంకా మన వాళ్ళు చాలామంది కూడా కష్టపడ్డారు ఈవెంట్కి, అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. సో అలాగే శివ గారు, ఇంకా మన టీం మెంబర్స్ అందరూ కూడా చాలా చక్కగా చాలా చక్కగా ఎప్పటికప్పుడు తను మోడిఫికేషన్ చేసుకుంటూ ఎలా తను
శివ గారు మీరు కూడా రండి, మీ మెమంటో నా చేతిలోనే ఉంది, నాది కూడా నేనే తెచ్చుకున్నా. డైరెక్టర్ ఎస్ఆర్కే శివ గారు,
శివ గారు సోషల్ మీడియాలో తన వంతు కృషి చేస్తూ అసలు ఎలా ఏంటి అసలు ఇది అనేది మనకి చాలా మందికి తెలియదు.
Mekala Ramadevi best actor, best artist and best social media best కోప్పడి, పెద్ద పెద్ద కోపిష్టి, ఇంకా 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 చాలా చాలా మొత్తం నేనే, ఇంకా నా వల్ల కాదు.
ఇంక అన్నీ నువ్వే చెప్పుకమ్మా, అమ్మా ఇంకన్నీ నువ్వే చెప్పేసుకో, ఇంక మేమేం చెప్పొద్దా?
ఇగో ఇక్కడ కూర్చుంటే ఒక ఫోటో తీయండి సార్, నా ఫోటో నాకు ఇవ్వండి సార్.
అయితే
మూసేయండి. అది అది.
అది మూసేసి తీసి మేకల రమ మా చెల్లి ఎప్పుడు కూడా అన్నగారులు ఇద్దరు కూడా కాపాడుకుంటూ ఎక్కడా కూడా తప్పుడు అడుగు లేకుండా ఆమె ఎన్నంటే ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. మా
తప్పుడు అడుగులంటే నేను కాదండి, వాళ్ళు.
మేమే అంటే జాగ్రత్తగా అన్నాలు తినకుండా ఎక్కడ భరోసాగా ఉంటారో వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా చెల్లెమ్మకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మా మెగా మూవీలో thank you అన్నయ్య. వయ్యారి ఆడపడుచు సంతోషంగా ఉంది.
ఇలాంటి విషయం ఏంటంటే క్షమించండి, మన మెగా మూవీ అసోసియేషన్లో ఏమైనా చిన్న లోటుపాట్లు ఉంటే పెద్ద మనసు పెట్టుకొని అందరు క్షమించాలని కోరుకుంటా ఉన్నాం.
మర్చిపోయా, హలో జయశ్రీ గారు, ఇప్పుడు నీ పేరు చెప్పాను కదా, స్టేజ్ మీదకి రావాలని తెలియదా?
అలాగే
పిలవాలా నిన్ను? రా
నిద్ర వస్తుంది, పండుకోండి, నిద్రపోను.
స్టేజ్ మీదకి రా. మెగా బాడీ అని పేరు కూడా చదివితే లెక్కలేదు మనిషి అంటే ఉండాలి కాస్త. పిలిస్తేనే పిల్లలేదు.
ఏం చేయ, ఏం మాట్లాడుతున్నావు చేయ నువ్వు? ఏంటి నిద్రపోతారా?